ఏమోయ్, పక్కింటి ఆవిడికి తోడు కావాలంట, మరి వెళ్ళొస్తా.
అప్పడాల కర్ర విరుగుద్ది. తోడు అడిగింది పాలల్లోకి, మిమ్మల్ని కాదు. ఏమండి, ఫంక్షన్కి వెళ్ళొచ్చినప్పటి నుంచి కడుపులో కాలుతున్నట్టుందండి.
నీ దేవసం చెయ్య, ఎందుకు కాలదు? మీ వదిన 7 వారాలు నగర వేసుకుని కనపడిందిగా, ఇంక నీకు ఎందుకు కాలదు? ఓ పనికి మళ్ళీ నాన్న, ఏంటే కదలకుండా అలా కూర్చున్నా?
మీరే కదండి రాయిలా కూర్చోమన్నారు.
ఓసే తెంగరదానే, నేను అలా అనలేదే, రా ఇలా కూర్చో అన్నానే తెంగరదానా.
బ్యూటీ పార్లర్ని తెలుగులో ఏమంటారండి?
నువ్వు అడిగే క్వశ్చన్లన్నీ భలే వింతగా ఉంటాయా బాబు, అదేంటో కానీ మహిళా గ్యారేజ్ అంటారని అనుకుంటున్నా.
అదేంటి, అదెలా?
సొట్టపడ్డ బండ్లన్నీ రిపేర్ చేసేది గ్యారేజ్లోనే కదా, అందుకనే మహిళా గ్యారేజ్ అంటారు. అర్థమైందా?
ఏమండి, ఎందుకు రోజు తాగి తాగి డబ్బులన్నీ తగలేస్తున్నారు అలా?
అబ్బో, నీతి వాక్యాలు నువ్వే చెప్పాలే. నువ్వు మాత్రం రోజు బ్యూటీ పార్లర్కి వెళ్ళి తగలేట్లా, మరి ఆటలనేమంటారు?
అది మీకోసమే, మీకు అందంగా కనపడాలని అలా వెళ్తున్నానండి.
ఓ సిపిచ్చిదానే, నేను తాగేది కూడా నీకోసమే. నువ్వు నాకు అందంగా కనపడాలని తాగుతూ ఉంటా.